స్థానిక ప్రకాష్ నగర్లోని షాదీఖానాలో నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు విచ్చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభకు మన్నన్ షరీఫ్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర minority finance corporation chairman Maulana Mushtaq Ahmed, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ chairman Gonuguntla Koteswararao, Janasena party Subbamma, BJP convener Ramakrishna, రాష్ట్ర వ్యవసాయ commission chairman Marreddy Srinivasareddy, leather industries development chairman Pilli Manikyalarao, AP technology services chairman Mannava Mohanakrishna తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో చైర్మన్ పదవులను పార్టీకి పనిచేసిన వారికి అప్పగించడం అభినందనీయమని MLA డాక్టర్ చదలవాడ అన్నారు.
మహిళ సుబ్బమ్మ గారిని కూడా గౌరవ
బాబు గారు.
Narasaraopet Shadikhana
Narasaraopet Shadikhana
committee చైర్మన్గా
కమిటీ చైర్మన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని narasaraopet షాదీఖానా
narasaraopet షాదీఖానా యొక్క విధి విధానాలను,
యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను షాదీఖానా కమిటీ
నా కర్తవ్యాలను షాదీఖానా కమిటీ చైర్మన్గా
చైర్మన్గా ప్రభుత్వ ఆదేశాలకు
ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని అల్లా సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని అల్లా సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కోసం ఏం కావాలో చేయాల్సిందే. రోడ్లు శుభ్రం చేయాలి, రెండు పూటలు తాగునీరు ఇవ్వాలి, కరెంట్లు ఇవ్వాలి. అదేవిధంగా శివారు ప్రాంతంలో మరి చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటి కూడా మన దగ్గరుండి ప్రతి వార్డులో కూడా టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి. మన రాష్ట్రాన్ని, మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలి, బాగు చేసుకోవాలి. కాబట్టి ఈ కర్తవ్యం కూడా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. మనకి ఎవరో చెప్పరు, మీరు మీ పట్టణాన్ని మీరు బాగు చేసుకోవాలి, మనమే బాగు చేసుకోవాలి.
మీతో ఉన్నారు, ఆర్థికంగా సాయం చేశారు, చేశారా లేదా? ఎవరు వస్తే నాకు ఈ కష్టం వచ్చింది, ఇది తీసుకోపో, ఇలా తీసుకోపో, ఇచ్చారా లేదా? సాయం చేశారా లేదా? ట్రీట్మెంట్ ఇప్పించారా లేదా? ట్రీట్మెంట్ చేశారా లేదా? అందరికీ చేశారు. ఆ రోజుల్లో నేను చెప్పాను ఒక మాట, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు రావాలి, narasaraopet బాగుపడాలంటే చదల బాబు రావాలి అని ఆ రోజు నేను చెప్పాను. వచ్చారు. తప్పకుండా మరింత మీకోసం కష్టపడి సేవ చేస్తారని నేను బలంగా నమ్ముతున్నాను.